Hi friends, welcome to my channel Dear Anjali. నేను మీ అంజలి మహానంద. ఇవాళ ఎపిసోడ్లోకి వచ్చేస్తే తనూజ అండ్ దివ్య వాళ్ళు మాట్లాడుకోవడం నిజంగా లైవ్లో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, మామూలుగా లేదు అసలు. భరణి గారు ఎలిమినేట్ అయినప్పటి నుంచి ఇద్దరు ఏడుపు అసలు ఏం ఏడుపు ఏడ్చారంటే అసలు వాళ్ళ బాండింగ్ నిజంగా ఇంత బాండింగా, ఇంత ఇదా, దీనికోసమా వీళ్ళు ఇంత ఫీల్ అయ్యారు అనిపించేసింది అసలు. దివ్య దగ్గరికి తనూజ వచ్చింది, వచ్చి లైక్ ఒక అక్క చెల్లెళ్ళు, అప్పటి వరకు కొట్టుకున్న అక్క చెల్లెళ్ళు అమ్మ నాన్న పక్కూరు లేదా దూరం ఊరు వెళ్ళినప్పుడు లేదా దూరం అయినప్పుడు ఎలా అయితే కలిసిపోయి మాట్లాడుకుంటారో నాకు అలా అనిపించేసింది. అది అసలు ఎపిసోడ్ చూడకముందే అనిపించింది. భరణి గారు బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైతే వీళ్ళిద్దరిని టార్గెట్ చేసి లైక్ మీరు వెళ్ళడం మీ వల్లనే మీ వల్లనే ఎలా అయితే పాయింట్అవుట్ చేస్తున్నారో, వీళ్ళిద్దరు కలిసి ఆడితే ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరు కలిసిపోతే ఎలా ఉంటుంది, ఈ బాండ్ని ఎవరు పాయింట్ చేస్తారు, లైక్ నాన్న అని చెప్పుకొని వెళ్తున్నారు, లైక్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పుకొని వెళ్తున్నారు, ఇప్పుడు అక్క చెల్లెళ్ళు అని చెప్తారా చూద్దాం. వీళ్ళిద్దరు కలిసి ఆడితే మాత్రం మామూలుగా ఉండదు. దివ్య అయితే ఒకసారి నాకు అనిపిస్తుంది స్టాండ్ తీసుకుందంటే అక్కడి నుంచో పెడుతుంది. మరి తనూజ విషయానికి వస్తే తనూజ నేను మాట తప్పిద్ది అనట్లేదు, బట్ కొన్ని కొన్ని చూసిన తర్వాత తనూజ కన్నా కూడా దివ్య మాట మీద ఉంటుందని నేను అనుకుంటున్నాను ఇప్పటి వరకు చూసిన ఎపిసోడ్స్తో పోల్చుకుంటే. సో ఇలా వీళ్ళిద్దరు కలిసి ఆడాలని, వీళ్ళిద్దరూ బాగుండాలని ఎంతమంది కోరుకుంటున్నారో కమెంట్ చేయండి. సో ఎపిసోడ్లోకి వచ్చేస్తే వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత నెక్స్ట్ డే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే నామినేషన్స్ కదా, నామినేషన్స్ ప్రక్రియ. సో ఇల్లు మొత్తం కలర్ కలర్ బలూన్స్, లైక్ ఏమంటారు హ్యాపీ బర్త్డే బర్త్డేస్కి, యానివర్సరీస్కి, ఇలాంటి స్పెషల్ అకేషన్స్కి ఎలా అయితే బలూన్స్తో ఇల్లు మొత్తం డెకరేట్ చేస్తారో అలా ఉంది. చూడటానికైతే కలర్ఫుల్ అసలు ప్రతి ఒక్కరికి ఆ ఫీల్ ఉంటుంది కదా ఇలాగా బర్త్డే సెలబ్రేషన్ చేయాలని. అప్పటికే దివ్య చెప్పడం కూడా జరిగింది, నా చిన్నప్పటి నుంచి కళ ఇలాంటి ప్లేస్ ఒకటి లైక్ ఇల్లంతా బలూన్స్ పెట్టుకొని బర్త్డే చేసుకోవాలని ఒక కళ అని చెప్పింది. సో ఖచ్చితంగా తను ఒకవేళ ఎలిమినేట్ అయినా ఇన్ని వారాలు ఉన్నందుకు తను వచ్చినప్పుడు ఖచ్చితంగా అలాంటి ఒక welcome ఇస్తారేమో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే తన మనసులో ఉన్న ఫీలింగ్ బయటికి చెప్పింది కాబట్టి. ఇప్పుడు నామినేషన్స్కి వచ్చేద్దాం. నామినేషన్ ప్రక్రియలో ఏంటి అంటే ఇమానియల్కి అండ్ అయేషాకి ఒక పవర్ ఇచ్చారు బిగ్ బాస్. ఏంటి అంటే ఇమానియల్కి ఇమా ఇమానియల్ దగ్గర పెద్ద పవర్ అస్త్రం ఉంది కదా, ఆ పవర్ అస్త్రం ఉండడం వల్ల ఇమానియల్కి chance. At the same time Ayesha దగ్గర నామినేషన్ పవర్ ఒకటి ఉంది కదా, దానివల్ల అయేషాకి కూడా ఈ ఛాన్స్. వీళ్ళేంటంటే ఆ బలూన్స్ అన్నీ పగలగొట్టాలి, లోపల వాళ్ళకి చిన్న కార్డ్స్ పేపర్స్ లాంటివి దొరుకుతాయి, అవి తీసుకొని కలెక్ట్ చేసుకొని రావాలి. సో అయేషాకి ఒక మూడు, ఇమానియల్కి ఒక నాలుగు ఐదు దొరికాయి. నిన్న చెప్పాను ఆల్రెడీ నేను. అయేషాకి టూ టూ నామినేషన్స్ అని ఒకటి, వన్ నామినేషన్ అని టూ వచ్చినాయి.
అండ్ డైరెక్ట్ నామినేషన్ కూడా ఒకటి వచ్చింది. ఇమాన్యుయల్కి టూ నామినేషన్ అని రెండు, టూ వన్ నామినేషన్ అని మూడు వచ్చినాయి, మొత్తం ఫైవ్ దొరికినాయి. సో ఇవి వాళ్ళు ఎవరికి ఇవ్వాలి, లైక్ వాళ్ళ పాయింట్స్ వినాలి, హౌస్ మేట్స్ పాయింట్స్ విని ఎవరికి నామినేట్ చేస్తున్నారు అనేది వాళ్ళ పాయింట్ కరెక్ట్ ఉంటే వాళ్ళకి ఇవ్వాలనిపిస్తే ఇవ్వాలి, కరెక్ట్ ఉండాలని రూల్ ఏం లేదు. వీళ్ళకి కూడా అవతల వీళ్ళ నామినేట్ చేస్తున్న వాళ్ళ మీద అదే ఫీలింగ్ ఉండి అదే పాయింట్ మీద వీళ్ళు నామినేట్ అవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. సో ఇది గేమ్. సో ఇక్కడ దీనికన్నా ముందు నామినేషన్స్కి వచ్చిన తర్వాత అందరు నించున్నాక మన ఇద్దరు కెప్టెన్స్ ఉన్నారు కదా, the great Suman Shetty గారు అండ్ సూపర్ హీరో గౌరవ్, వీళ్ళకి అక్కడ బుల్లెట్స్ లాంటి క్యాప్సూల్స్ లాగా పెట్టారనమాట. ఒకటి రెడ్, ఒకటి బ్లూ. అయితే గౌరవ్ టప్పని వెళ్ళిపోయి వీళ్ళ వీళ్ళు ఆ బుల్లెట్స్లో బుల్లెట్ ఏ ఏ బుల్లెట్ కావాలో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఏమైతే రాసుందో అది వాళ్ళకి వర్తిస్తుంది. వెంటనే గౌరవ్ బ్లూ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ లోపు సుమన్ శెట్టి వెళ్ళేలోపు టైం పడింది. I want blue అన్నాడు. మరి మేము ముందు రావాలి కదా, నేను ముందు వచ్చానంటే నేను కొంచెం డిస్టెన్స్లో ఉన్నాను కాబట్టి లేట్ అయింది అన్నట్టు చెప్పారు. లేట్ అయింది కానీ లేటెస్ట్గా వచ్చాను అన్నట్టు సుమన్ శెట్టి గారు అడగడం జరిగింది. చాలాసేపు డిస్ డిస్కషన్ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో సుమన్ శెట్టి గారు అక్కడ రెడ్ క్యాప్సూల్ తీసుకోవాల్సి వచ్చింది. రెడ్ బుల్లెట్, అదే ట్యాబ్లెట్ లాగా ఉంటుంది, బుల్లెట్ కాదు క్యాప్సూల్ లాగా. సో రెడ్ క్యాప్సూల్ తీసుకోవాల్సి వచ్చింది. వీళ్ళిద్దరూ ఓపెన్ చేయాలన్నమాట. ఇక్కడ ఎలా అంటే ట్విస్ట్ ఎలా ఉంటుందంటే మనము తలచింది ఒకటైతే అక్కడ జరిగేది ఇంకోటి ఉంటుంది కదా, అలా అనమాట. రెడ్ అనగానే డేంజర్ అనుకుని ఉండి ఉంటారు ఎవరైనా సరే. రెడ్ అనగానే అలాంటి సిచ్యువేషన్లో డేంజర్ లాగానే అనుకుంటాము, బ్లూ అయితే లైక్ సంథింగ్ ఏదో ఉంటుందని. బట్ అది ఓపెన్ చేసి చూస్తే గౌరవ్ క్యాప్సూల్ లోపల సేవ్ సమ్వన్ అంటే ఎవరినైనా నువ్వు సేవ్ చేయొచ్చు అని ఉంది. సుమన్ శెట్టికి ఏమో సేవ్ your self. విషయం ఏంటంటే సుమన్ శెట్టికి ఈ వీక్ ఎవరు నామినేట్ చేయకూడదు, తనని తను సేవ్ చేసుకున్నట్టు సేఫ్ అయిపోయి అయిపోయినట్టు. చూసారా, గౌరవ్ ఆ బ్లూ క్యాప్సూల్ తీసుకోవడం వల్ల మీరు పరిస్థితి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రెడ్ క్యాప్సూల్ తీసుకోవడం వల్ల మీకే మంచి జరిగింది అంటారు కదా. సో ఇదన్నమాట. Gaurav I selected blue sir అనగానే Suman Shetty I selected red అన్నాడు. అలా అని ఉండకూడదు, తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన వదిలేసాడు కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది. బట్ స్టిల్ అదే ప్లస్ అయింది సుమన్ గారికి, హైలైట్ అసలు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎప్పుడైనా మనం ఒకటి గివ్ అప్ ఇచ్చామంటే వెనకాతలు ఉన్నది ఇంకేదో బెస్ట్ అయి ఉంటుంది అంటాం కదా, అదే జరిగింది ఇక్కడ. సో ఇలా తీసుకున్నారు. ఇప్పుడు నామినేషన్స్కి వచ్చేస్తే డైరెక్ట్ నామినేషన్లో ఆయేషా ఎవరు ఎవరికి ఇచ్చారు అనేది చెప్పేశారు. ఇమాన్యుయల్ కళ్యాణ్కి ఇచ్చాడు, తనూజకి ఇచ్చాడు, రీతుకి ఇచ్చాడు అండ్ దివ్యాకి ఇచ్చాడు. ఆయేష్ ఏమో ఇక్కడ రమ్యకి ఇచ్చింది.
కళ్యాణ్ కాదు సాయికి ఇచ్చింది. ఆమె దగ్గర ఉన్నవి రెండే, నాకు ఇంకెవరు అడగలేదు కాబట్టి నేను ఇవ్వలేదు అన్నట్టుగా చెప్పింది ఆవిడ. ఆ తర్వాత సంజన గారు అడిగారు, మరి ఇచ్చారో లేదో నేను సరిగ్గా గమనించలే. సో ఇది జరిగిందనమాట. సో ఫస్ట్ నామినేషన్ రీతుని చేసింది direct nomination Ayesha. Last week target చేసి టప్ అని చెప్పి తనకి కరెక్ట్గా పాయింట్ తెలిసినా తెలిసి తెలియకపోయినా ఇంత తెలుసుకొని వచ్చి దాన్నే పట్టుకొని తిప్పి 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 బాండింగ్ అని చెప్పి నువ్వేం ఆడట్లేదని చెప్పి తనుజకి టార్గెట్ చేసింది కదా. ఈసారి రీతుని టార్గెట్ చేసింది ఈ పిల్ల. అంటే అవతల అమ్మాయిలలో ఎవరు స్ట్రాంగ్ ఉన్నారు, ఎవరు ఎవరికి ఇక్కడ బయట ఎక్కువ ఓటింగ్ ఉంది వాళ్ళనే టార్గెట్ చేస్తుంది అని నాకు అనిపించింది. టు బీ ఫ్రాంక్ రీతుని టార్గెట్ చేసింది. ఏంటి నువ్వు ఇక్కడ వచ్చి ఆడట్లేదు, అదైతే రాంగ్ పాయింట్. ఆడట్లేదు అనేది రాంగ్ ఫర్ మీ. ఎందుకంటే అమ్మాయి ఫుల్ క్లారిటీ ఆడుతుంది, ఎలా ఆడుతుంది అనేది పక్కన పెడితే she is playing her game. The tough వారిస్తుంది అసలు మామూలుగా కాదు. అక్కడ ఉన్న దివ్య, తనూజ వీళ్ళతో పోల్చుకుంటే సంజన ఈ అమ్మాయి స్ట్రాంగ్ ఉంది అన్ని విషయాలలో, మాట్లాడే దాంట్లో డిబేట్లో కూడా స్ట్రాంగ్ ఉంది, మెంటలీ స్ట్రాంగ్. మెంటలీ అంటే తన ఏడ్చే విధానం, చిరాగ్గా కొన్ని చేసే పనులు నచ్చవేమో, బట్ ఏ మాటకు ఆ మాట ఆడుకోవాలి. తను బాగా ఆడుతుంది, బాయ్స్తో కూడా టఫ్ వారిస్తుంది. మనం చూసాం కదా రామ్తో ఎంత టఫ్గా వారిచ్చింది ఆ రోజు వర్షం థీమ్లో, చాలా బాగా ఆడుతుంది. ఆ విషయంకైతే నేను ఒప్పుకోను, she is playing. ఇక్కడ లవ్ చేసుకోవడానికి రావట్లేదు అంటే ఏమో అది తన స్ట్రాటజీ ఏమో, అది తను చెప్పింది కదా నేను క్లియర్ ఉన్నానని చెప్పి తన స్ట్రాటజీనేమో. ప్రతి సీజన్ ఒకరు ఉన్నారు కదా, ఈ సీజన్ తిను ఉందేమో. చిరాగ్గానే ఉంది, నాకు కూడా చిరాగ్గానే ఉంది. నేను చాలా ఎపిసోడ్స్లో చెప్పాను, నా వీడియోస్లలో చెప్పాను. బట్ స్టిల్ ఇప్పుడు ఇదే తిను ఏదైతే పాయింట్ తీసుకుందో it's her personal. ఆ గేమ్ ఆడుతూ నిన్ను డిస్టర్బ్ చేయలేదు కదా, నిన్ను డిస్టర్బ్ అయి ఉంటే తన తన వల్ల నీకు అది ఇబ్బంది అయి ఉంటే నువ్వు ఆ పాయింట్ని రేస్ చేయాలి. అలాంటి అవునప్పుడు ఎందుకు అస్తమానం అదే పాయింట్ని హౌస్ మేట్స్ రేస్ చేస్తున్నారు నాకు అర్థం కాలేదు. గేమ్ పరంగా కావచ్చు, వాళ్ళ అంటే పర్సనల్గా వెళ్లకుండా అక్కడ ఉన్నదాన్నే తీసుకొని నామినేట్ చేయాలి అనేదేమో ప్రాసెస్ అని నేను ఇప్పటి వరకు అనుకుంటున్నాను. బట్ ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరు పర్సనల్గానే వెళ్తున్నారు, మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. సో తనైతే గేమ్ ఆడుతుంది, అంత చక్కగానే ఉంది. బట్ తిను ఇలాగ అనడం అయేష్ అని తనంది, నువ్వు అనే ముందు నువ్వేంటో చూసుకో. ఫస్ట్ వీక్లో మనం యాజ్ యూజువల్ చూసాం అయేషా వచ్చిన విధానాన్ని బట్టి, తను ఆడే మాట తీరుని బట్టి, వామ్మో ఈ అమ్మాయి చాలా పెద్దగా ఆడిద్దేమో, చాలా ఇదిగా ఆడిద్దేమో అనుకున్నా. ఫస్ట్ టైమే బాల్ కోసము ఏడ్చి అరిచి లాక్కుంది. లైవ్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ రోజు ఎంత ఇదయిందని. మొత్తానికి గౌరవ్ దగ్గర బాల్ తీసుకుంది, అక్కడ తన ఇండివిజువాలిటీ లేదు, గ్రూప్ మీద డిపెండ్ అయింది. నెక్స్ట్ ఎప్పుడైతే ఈ కాఫిన్ కీ తీసి మాధురి గారిని బయటికి తీయాల్సిన దాంట్లో ఆమె ఆత్రం వల్ల, ఆత్రం అనే చెప్పాలి, ఫస్ట్ వెళ్ళడం కాదు పాయింట్, నువ్వు ఫస్ట్ పరిగెత్తుకుంటూ వెళ్ళడం కాదు పాయింట్, తీసావా లేదా.
బుల్లెట్ అదే అంటారు కదా, ఎప్పుడు వచ్చావన్నది కాదు, బుల్లెట్ దిగిద్దా లేదా అది దించాడు గౌరవ్. లాస్ట్లో వచ్చాడు, నీట్గా తీసుకున్నాడు, సప్పని వెళ్ళిపోయాడు, కెప్టెన్సీ కొట్టేశాడు. That is called your ఏమంటారు స్టెబిలిటీ. అది లక్కే కావచ్చు, బట్ స్టిల్ వాళ్ళు పరిగెత్తారని ఈ అబ్బాయి పరిగెత్తలా, నీట్గా సైలెంట్గా వెళ్ళి తెచ్చుకున్నాడు. ఆత్రం ఆత్రమై వెళ్ళిపోయి పడి పడి ఏడ్చేసి, ఎవరు సింపతి డ్రామా ప్లే చేసింది ఎవరు, నీ కళ్ళల్లో కన్నీరే రావు అంటారు. ఏమో ఆ పిల్ల కన్నీళ్ళు లేవేమో, లో లోపల నీళ్ళు లేవేమో, రావేమో, ప్రతిసారి రావు. దానికి నేను కూడా కమెంట్ చేశాను, దాన్ని కమెంట్ చేయడానికి నువ్వెవరమ్మా? తను ఏడిస్తే కన్నీరు రాలేదు అంటే కన్నీళ్ళు వస్తేనే ఏడుపు, అవన్నీ నువ్వు నీకెందుకు అవన్నీ చెప్పు. అసలు ఇలాంటి సిల్లీ రీజన్స్తో నాకు చేసింది అది పెద్ద స్ట్రాంగ్ పాయింట్ అనుకుంది. రీతు కూడా ఏం తగ్గలే, ఇచ్చి పడేసింది. నీ గేమ్ ఏంటో చూసాము, నువ్వేంటో చూసాము, అరవడం ఒకటే గేమ్ కాదు, నువ్వు అసలు ఓవర్ యాక్టింగ్ అని చెప్పి గట్టిగానే ఇచ్చింది. బయట ఆడియన్స్ కూడా ఒప్పుకోవట్లేదు, ఆ పిల్ల ఆడే విధానం నచ్చట్లేదు ఎవరికి. సో ఇది నెక్స్ట్ రమ్య వచ్చింది. రమ్య వచ్చి తనూజని నామినేట్ చేసింది. తనూజని ఏమందంటే, నువ్వు ఫేక్, నువ్వు గేమ్ ఆడట్లేదు అంటే, గేమ్ ఆడట్లేదు అంటే ఓకే, ఆ పిల్ల ఉన్నంత వరకు ఆడుతుంది. నేను కూడా కమెంట్ చేశాను, ఏం ఆడుతున్నావమ్మా అని చెప్పేసి. తను ఆడే విధానం అంతే, తన స్టామినా అంతే, ఎవరో ఒకరు హెల్ప్ కావాలి, హెల్ప్ తీసుకున్నా నేను తీసుకోలేదు అంటది, అది తన స్ట్రాటజీ కావచ్చు. అసలు నువ్వేంటి వచ్చి పర్సనల్ అటాక్ చేస్తున్నావు? ఏమంటారు, బ్యాక్ బిచ్చింగ్ కూడా కాదు, సాడీలు చెప్పడం అంటారు కదా, ఇక్కడ ఊసులు అక్కడ, అక్కడ ఊసులు ఇక్కడ, ఆ అలవాటు ఉంటుంది కదా కొంత కొంతమంది లేడీస్కి, వెళ్ళిపోయి మాట్లాడుకొని మళ్ళీ తనూజ పక్కనే ఉంది ఆ మాట్లాడిన ఆవిడ, మరి ఆ తనూజ ఎందుకు ఆమెని తీయలేదు అర్థం కాలేదు. తనూజ మాత్రం మామూలు ఫైట్ ఇవ్వలేదని చెప్పొచ్చు, మామూలుగా లేదు. ఎస్ నేను ఫేకే, అవును అవును నేను డ్రామా క్వీనే, నేనే క్వీన్ని అనేసి ఇచ్చింది. ఆ తర్వాత తనూజ రమ్యని నామినేట్ చేసినప్పుడు అయేషని చేస్తుంది అనుకుంది, అయేషని చేస్తుందేమో అనుకుంది, కానీ తనూజ చేసింది, సారీ రమ్యని చేసింది. చేసి అసలు నువ్వేంటి, నీ ఏజ్ ఏంటి, నువ్వు మాట్లాడే మాట ఏంటి, ఇప్పటి వరకు ఏముంది నీ గేము, నిజమే ఈ పిల్ల ఆత్రం ఎక్కువ ఆర్భాటం ఎక్కువ అసలు తక్కువ అన్నట్టుగా పెద్దగా నాకు అనిపించలేదు. అసలు ఆమె బిగ్ బాస్ కంటెస్టెంట్కి అసలు పనికి రాని పర్సన్ ఈ రమ్య. అంతకుముందు అందరూ అమ్మో చిట్టి పికిల్స్ రమ్య, చిట్టి పికిల్స్ రమ్య అంటే ఓయమ్మ చెవులు కోసేసుకొని ఎప్పుడెప్పుడు వస్తుందని చూశారు. బట్ నేను ఆమె రీల్స్ ఇది చెప్పిన తర్వాత ఏవో ఒకటి రెండు రీల్స్ చూశాను. ఆ రమ్యకి ఈ రమ్యకి నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. వామ్మో ఇంత వేరియేషనా అంటే ఆమె రీల్స్లో ఆమె చేసేది అన్నీ ఇంత ఫిల్టరా, మాటలు ఫిల్టరు, చేతలు ఫిల్టరు, మనుషులు ఫిల్టరు, అన్నీ ఫిల్టరే. అసలు ఎలా ఉందంటే మామూలుగా లేదు.
అసలు నేను మీ బాడీ షేమ్ చేయట్లేదు, చూస్తే మీకే అర్థం అవుతుంది అంత డిఫరెన్స్ ఉంది ఇక్కడ. హా, అసలు ఇంకోటి ఆమె జిమ్ చేస్తుంది అంటుంది, ఆమె వర్కౌట్ చేస్తుంది అంటుంది. ఏ కోసానైనా ఆ పిల్లని చూస్తే ఈమె జిమ్ చేసేది అనిపిస్తుందా? ఆ ఏమో అరే కండలు చూపించేదేమో, అదొక్కటి తప్పితే మేబీ అది కూడా ఎలా ఉందో నాకు తెలియదు. కొంచెం స్ట్రాంగే అంటున్నారు. ఆమె తినే తిండికి స్ట్రాంగ్ ఉంటుందండి. మొన్న తినే తిండి అదేం తిండండి అసలు బాబోయ్, ఇంత ఘోరంగా తింటారా? పనిష్మెంట్ ఇచ్చి తినమన్నా తినలేరు. నీకు అదే సంథింగ్ ఇస్తానని చెప్పిన నేనైతే తినలేను బాబోయ్. రెండు చె బుగ్గల నిండా పెట్టేసుకొని మాట్లాడు. జిమ్ చేసే పర్సన్స్ అలా తినరు అసలు. మామూలుగా బయట ఫుడ్, ఆయిలీ ఫుడ్ చాలా అవాయిడ్ చేస్తారు. నేనేమనుకున్నాను, ఈమెకి ఫుడ్ పవర్ వచ్చినప్పుడు ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు ఏవో నట్స్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, తనకి కావాల్సిన ఎగ్స్ టైపు ఇలాంటివి ఏమంటారు ప్రోటీన్ పౌడరు ఇలాంటివి అడిగిద్దేమో అనుకున్నాను. కానీ బాబోయ్ మై ఊర్ర మాస్ ఈ పిల్ల చూడటానికి అలా ఉంది. కానీ అండ్ ఏ విధంగా చూసినా నాకు ఇన్స్టాకి దీనికి చాలా వేరియేషన్ ఉంది. జనాలు చూసి నిజంగా పాపం ట్రోల్స్ అయితే మామూలుగా లేవు. నేను తన్ని బాడీ షేమింగ్ చేయట్లేదు. మనం ఏదైనా చెప్పే ముందు చేసే ముందు రియాలిటీకి వచ్చినప్పుడు నిన్ను చూసి నిన్ను అరే ఇంక పొగిడేలా ఉండాలి, ఇచ్చి ఏంటి ఇలా ఉంది అనేటట్టు ఉండకూడదు. ఎవరైనా సరే ఇన్స్టా రీల్స్ చేసిన ప్రతి ఒక్కరూ ఫోటో ఒకటి చూపించి అసలు ఇంకొకటి ఉంటే అంత డిఫరెన్స్ ఉండకూడదు. ఎప్పుడో ఒకసారి మన రియాలిటీ అప్పుడప్పుడు చూపిస్తూ ఉండాలి. ఓకే, నువ్వు ఫిల్టర్ చేసుకో, ఏమన్నా చేసుకో, కొన్నిటికి మాత్రమే. అన్నిట్లలో ఇలా కనిపించి చివరికి నువ్వు కనిపిస్తే వాళ్ళు వాళ్ళు లేరమ్మా నువ్వు కాదు అన్నట్టుగా పక్కన పెట్టేస్తారు. ఇది ఫర్ ష్యూర్ అనమాట. సో నా నామినేషన్స్ ఇలా నడిచినాయి. ఆ తర్వాత దివ్య సాయిని నామినేట్ చేసింది, నువ్వు ఫేక్గా ఉన్నావు, మ్యానిపులేట్ చేస్తున్నావు. నాకు కూడా అనిపించింది సాయి ఈ వైల్డ్ స్ట్రోమ్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ చెప్తా ఉన్నాడు, మనమందరూ ఒకటి, వాళ్ళని నమ్మొద్దు, మనం ఒకటి, వాళ్ళ ఇది నేను కూడా రెండు మూడు సార్లు చూశాను ఆల్రెడీ, నా ఎపిసోడ్లో చెప్పడం కూడా జరిగింది. అండ్ సాయి ఏంటంటే ఇక్కడ కూడా నువ్వు మాటిని మాట్లాడవు, మాట్లాడుతూనే ఉంటావు అంటే ఎప్పుడు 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 అంటున్నాడు. నాకు అనిపించింది ఇదిగో ఇప్పుడే ఇప్పుడు కూడా మాట్లాడుతుంటే అసలు వింటున్నావా సాయి, వింటున్నావా సాయి శ్రీనివాస్, ఇదిగో ఇప్పుడు అని అనాలి, ఈ పిల్ల అంటదేమో అంటదేమో అని చూస్తున్నాను, బట్ నేను చెప్పను, చెప్పావు ఆ టైంలో ఈ టైంలో అని అంటుంది ఆవిడ, కానీ కరెక్ట్ లేదు. హైలైట్ ఏంటి అంటే కళ్యాణ్ వచ్చి ఒకరిని నామినేట్ చేశాడు ఫస్ట్, తను కూడా సాయిని నామినేట్ చేశాడు. ఆ తర్వాత నామినేషన్ సంజన గారిని చేశారు. ఇక్కడ బయటపడ్డాడు అబ్బా ఇమాన్యుయల్. ఏంటి అంటే కళ్యాణ్ తనూజాని నామినేట్ చేస్తా, నా దగ్గర ఒక పాయింట్ ఉంది అని తీసుకున్నాడంట. బట్ తనూజాని నామినేట్ చేయకుండా అదే నామినేషన్స్తో అదే ఆ ఇచ్చిన ఆ నామినే నామినేటింగ్ రైట్తో సంజనాని నామినేట్ చేశాడు. ఇక్కడ ఇమ్మాన్యుయల్ తనూజాని నామినేట్ చేయలేదన్నా సంజనాని నామినేట్ చేశాడన్నా, అతని ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కాల.
తనూజని ఆల్రెడీ నామినేట్ అయిపోయింది. ఇతని పాయింట్ ఇతను చెప్ చెప్పాడు తను ఆల్రెడీ నా పాయింట్స్ అక్కడికి వెళ్ళిపోయాయి, అవే పాయింట్స్ నేను రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు అనేసి చెప్పాడు. ఓకే, మళ్ళీ ఈ అబ్బాయి నామినేట్. ఇప్పుడు ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ నాకు అర్థం కాదు. ఆ నామినేటింగ్ ఏదైతే ఉందో అది పోగొట్టుకోకుండా ఇంకొకరిని చెయ్యాలి అనుకున్నాడేమో కళ్యాణ్ అని నేను అనుకుంటున్నా. ఇమ్మాన్యుయేల్ ఇక్కడ ఫైర్ అయిపోయాడు, నేనే చేయ చేయాల్సింది, నా పాయింట్స్ పెట్టాల్సింది, నేను ఉంచుకోకుండా నీకు ఇచ్చాను, నువ్వేం నీ నీ పాయింట్స్ వేరు కదా, నువ్వేమంటావు వేరు కదా అంటే ఇతను క్లియర్గా అంటున్నాడు, నేను ఏదైతే పాయింట్ పెట్టాలనుకున్నానో అది ఆల్రెడీ వచ్చేసింది, ఆల్రెడీ తనూజ నామినేట్ అయిపోయింది, ఒకవేళ అవ్వకపోయి ఉంటే నేను చేసేవాడిని అనేది Kalyan point. But still Emmanuel ఏమో నువ్వు చేయలేదు, నువ్వు మాట ఇచ్చి తప్పావు, నువ్వు నాకు బ్యాక్ బిచ్, ఈయన కదా బ్యాక్ బిచ్ చేశాడు. భరణి గారికి ఆయన దగ్గర మాట ఇచ్చాడు, అన్నా నువ్వు ఆ సిచ్యువేషన్లో ఉంటే నేను నీకు సేవ్ చేస్తా అన్నాడు. అదే నైట్ మమ్మీ సంజనతో మాట్లాడాడు, ఆయన ఇలా అడిగాడు అనేసి ఇద్దరు మాట్లాడుకున్నారు. లాస్ట్కి వచ్చేసరికి రామ్ రాథోడ్ని సేవ్ చేశాడు. పెద్దోడైనటువంటి అన్ని విధాలుగా సలహాలు సూచనలు మాట్లాడుకొని మంచి చెడ్డ మాట్లాడుకున్న భరణి గారికి సేవ్ చేయలేదు. అది ఆయన ఇష్టం, సేవ్ చేశాడా లేదా పక్కన పెడితే అది ఆయన ఇష్టం. బట్ బయటకు వచ్చిన తర్వాత బ్యాక్ బిచ్చింగ్ కట్టప్ప అని అంటున్నారు. మరి అతను తీసుకుంటాడా లేదా? ఈ వారం మాత్రం చాలా గేమ్ తిప్పాడు అనిపిస్తుంది నాకు. ఇమ్మాన్యుయేలు కొంచెం మార్పు వచ్చింది, ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది. బట్ ఆయన మాత్రం మమ్మీతో కూర్చోవచ్చు, మాట్లాడొచ్చు, యువతలో చేయకూడదు అంటే తనూజని మళ్ళీ తర్వాత వీళ్ళ కాన్వర్జేషన్లో వచ్చింది ఏంటి అంటే, తనూజని ఇతను ఎందుకు నామినేట్ చేయాలనుకున్నాడంటే నాకెవరు హెల్ప్ చేయలేదు, నాకెవరు లేరు, అంతకు ముందేమో నువ్వే నాకు చేశావు అని అందంట, తర్వాత నువ్వెవరూ చేయలేదు అని అందంట. దాని గురించి తనుజని నామినేట్ చేయాలనుకున్నాడు ఇమ్మాన్యుయేల్. చాలా గొడవ జరిగింది ఇద్దరి మధ్యలో కూడా. తనుజ వెళ్ళిపోయింది. ఆ తర్వాత రీతు దగ్గర కూడా అదే చెప్పింది, భరణి గారి దగ్గర అదే చెప్పింది, దివ్య దగ్గర అదే చెప్పింది, నువ్వు ప్రతి ఒక్కరిని ఇలాగా అలాగా అని చెప్పేసి గొడవ. అండ్ హైలైట్ పాయింట్ ఏంటి అంటే, ఎప్పుడైతే రమ్య పవన్ గురించి కళ్యాణ్ గురించి ఇట్లా మాట్లాడి నామినేట్ చేసిందో ఆ టైంలో తిను తిను నామినేట్ చేసినప్పుడు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి సరే ఇప్పుడు నా మీద చెయ్యి తను ఏం చేస్తుందో చూసుకుందాం అని చెప్పి ఏమనడం, నన్ను ప్యాంపర్ చెయ్యి అనడం, ఆ టైంలో నేను వద్దన్నానంట కదా, అది నా నా ఇదిలో పెట్టాను, నా ఇన్స్టాలో పెట్టాను యాక్చువల్లీ, ఇందులోకి యాడ్ చేయలేదు, అంత అంటే యూట్యూబ్లో యాడ్ చేయలేం కాబట్టి చేయలేదు, నా ఇన్స్టా పేజ్లో అయితే పెట్టాను. ఏంటి అంటే ఆ రోజు తన బాధ ఏదో చెప్పుకుంటుంది, చెప్పుకుంటున్నప్పుడు ఈ అబ్బాయి వచ్చి అయ్యో అలా ఏం కాదులే అలా ఏం కాదు ఇలా అనేటప్పుడు ఆగురా అని చెప్పింది. సరే సరే అలా ఏం కాదులే ఏం కాదులే ఏం కాదులే అన్నప్పుడు రే నువ్వు కాస్త దూరం కూర్చో, లేదంటే నువ్వు వెళ్ళు, నా బాధలో నేను ఉంటే నీ ప్యాంపరింగ్ ఏంటి అంది. కానీ అక్కడ ఈ అబ్బాయి ఏమి తనని ఇచ్చేస్తున్నట్టుగా లేదు. ఆ వీడియో మీరు మళ్ళీ చూస్తే అర్థమవుతుంది. నేను ఇక్కడ తనుజని సేవ్ చేయట్లేదు, కళ్యాణ్ని సేవ్ చేయట్లేదు. అంతకుముందు నా ఉన్న నా ఎపిసోడ్స్లో చూస్తే నేను తనుజానే తిట్టా, ఇక్కడ ఏంటి అంటే అక్కడ ఏముంది, ఏది రైట్ ఏది రాంగ్ అనేది మనం కరెక్ట్గా అనలైజ్ చేసి కరెక్ట్గా చెప్పగలగాలి. ఇది నా పాయింట్. సో ఇప్పుడు నామినేట్ అయిన వాళ్ళల్లో చూసుకుంటే సంజన, సాయి, ఆయేషా, రమ్య, ఇటువైపు చూస్తే కళ్యాణ్, ఇటు దివ్య అండ్ వీళ్ళనమాట తనూజ, వీళ్ళంతా నామినేట్ అయ్యారు. అండ్ వీళ్ళల్లో నామినేట్ అయిన తర్వాత గౌరవ్కి ఒక పవర్ ఉంది కదా, గౌరవ్కి ఏంటంటే నామినేషన్స్ నుంచి సేవ్ చేసే పవర్ ఉంది గౌరవ్ దగ్గర. సో బిగ్ బాస్ అడిగారు గౌరవ్ని, నువ్వు ఎవరిని సేవ్ చేస్తావు అని. అంతకుముందే వీళ్ళు మాట్లాడుకున్నారు మన వైపు ఎవరు ఉన్నా సరే సేవ్ చేసుకోవాలి అని. And at the same time Ayesha దగ్గరికి ఏవైతే పేపర్స్ వచ్చినాయో అప్పుడు కూడాను మన వాళ్ళని నామినేట్ చేయకూడదు అని మళ్ళీ ఇక్కడ కూడా ఈ సాయే చెప్పాడు ఆయేషా దగ్గరికి వెళ్ళి. ఆ తర్వాత గౌరవ్కి కళ్యాణ్, పవన్ వీళ్ళు ఆల్రెడీ చెప్పారు, గౌరవ్ ఎవరిది వ్యాలిడ్, ఎవరిని సేవ్ చేయాలనేది నువ్వు వ్యాలిడ్గా సేవ్ చేయి అని మాట్లాడుకోవడం కూడా జరిగింది. కాబట్టి గౌరవ్ మరి ఎంత క్లియర్గా ఉన్నాడో నాకు తెలీదు. ఎవరిని సేవ్ చేస్తావు అనగానే ఆయేషాను సేవ్ చేస్తానని చెప్పేశాడు గౌరవ్. సో నామినేషన్స్ నుంచి ఆయేషా సేఫ్ అయింది. మరి ఈ నామినేషన్స్ ఎవరు కరెక్ట్ అంటారు, ఎవరు రాంగ్ అంటారు, మీ పర్స్పెక్టివ్లో ఏమంటారో కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా అప్డేట్స్ ఇంకా మంచిగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ ఫేక్ లేకుండా, ఎక్కడ మ్యానిపులేట్ లేకుండా, ఎలా ఉన్నది ఎలా నేను మీకు అప్డేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. Support me with your subscription. Thank you.